అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయంలో దేవునికి ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనం. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, ఒక స్త్రీ వచ్చి తన గర్భమును పుట్టిన బిడ్డను తప్పు చేసినా ఒప్పు చేసినా, ఒకవేళ తల్లికి విరుద్ధంగా వ్యతిరేకంగా తిరిగినా కూడా కరుణించకుండా ఉంటుందా? సర్లే పోన్లే అని సర్దుకోకుండా ఉంటుందా? నాకే ఎదురు తిరుగుతావా? నేను చెప్పింది వినవా? నా కడుపులో పుట్టి నన్నే ఎదిరిస్తావా? నన్నే బెదిరిస్తావా? ఏమనుకుంటున్నాను అని చెప్పేసి విడిచిపెట్టేస్తుందా? వదిలిపెట్టేసి వెళ్ళిపోతుందా? లేదు కదా, కరుణిస్తుంది కదా. అలాగే కరుణించకుండా తన చంటి పిల్లను మరచునా అని వాక్యం చెప్తుందన్నమాట. ఇప్పుడు ఒక తల్లి ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఏం జరిగినా కూడా తల్లిని బెదిరించినా ఎదిరించినా కూడా కరుణించకుండా ఉండదు, చంటి పిల్లను పొరపాటును కూడా మర్చిపోదు కదా. అలాగే కొన్ని సందర్భాల్లో తల్లి కూడా బిడ్డను మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారు పనుల్లో పడో, లేకపోతే ఇంకేదేదో చేస్తూ ఉండో, ఎక్కడికైనా వెళ్ళో, లేకపోతే ఇలా కొన్ని పరిస్థితులను బట్టి తల్లి కూడా బిడ్డను మర్చిపోయే అవకాశం ఉంది, నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను. ఇప్పుడు దేవుడు అబద్ధాలు చెప్తాడా? చెప్పడు కదా. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, వారైనా మరుచుదురు అంటే తల్లిదండ్రులైనా ఖచ్చితంగా మర్చిపోయే సందర్భాలు ఉంటాయి. మనుషులు కాబట్టి ఖచ్చితంగా ఎక్కడో చోట ఏదో సందర్భంలో బిడ్డలను మర్చిపోతారు, పక్కన పెడతారు. కానీ వారైనా మరుచుదురు కానీ నేను నిన్ను మరువను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ఆయన వాక్యంలో చెప్పాడు కదా, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయను అని చెప్పాడు. అంటే ప్రభువా, ఎంతవరకు విడిచిపెట్టవు, ఎంతవరకు నన్ను ఎడబాయకుండా ఉంటావు అంటే ఆయన చెప్పాడు, ఎంత ఎప్పుడు ఏంటి అని కాదు, కానీ నేను ఎన్నడూ అంటే ఎప్పటికీ కూడా నేను నిన్ను విడువను ఎడబాయను అని చెప్తున్నాడు అనమాట. Praise the Lord కదా. అలా తల్లిదండ్రులు మనల్ని ఎప్పటికీ కూడా విడిచిపెట్టకుండా ఎడబాయకుండా ఉంటారా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే ఇప్పుడు దేవుడు చెప్పాడు, నేను ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయనని. అంటే ప్రతి క్షణము కూడా మనతోనే ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. కానీ తల్లిదండ్రులు అలా ఉండే అవకాశం ఉందా అంటే లేదు. Praise the Lord. కాబట్టి అందుకు దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, తల్లిదండ్రులైనా కూడా మర్చిపోవచ్చు, కానీ నేను నిన్ను మరువను అని చెప్తున్నాడు అన్నమాట. ఎట్లా ప్రభువా అంటే ఆయన చెప్తున్నాడు, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అని చెప్తున్నాడు అనమాట. ఆయన అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాడు. నీ ప్రాకారంలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు, ఏం తింటున్నావు, ఏం తినట్లేదు, నిద్రపోతున్నావు లేదా, ప్రతిదీ నువ్వు చేసే మంచి అయినా చెడైనా, దేవునికి విరుద్ధమైన, దేవునికి నచ్చే పనులు ఏవైనా సరే ప్రతిదీ కూడా ఆయన ఎదుట ఉన్నాయి. ఆయన చూస్తున్నాడు, అన్ని సమస్తాన్ని ఆయన చూస్తున్నాడు, ఎరిగిన దేవుడు. Praise the Lord. కాబట్టి అందుకే ఆయన చెప్తున్నాడు, నేను నిన్ను మరువను అని. ఈ ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు, నీ తల్లి ఒకవేళ నిన్ను మర్చిపోయిందేమో, నీ తండ్రి ఒకవేళ నిన్ను విడిచిపెట్టేశాడేమో, నీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నీకు సంబంధించిన వారు ఎవరైనా సరే నిన్ను విడిచిపెట్టారేమో, పక్కన పెట్టేశారేమో, నేను ఒంటరినైపోయాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు పలకరించట్లేదు, కనీసం ఏంటి నీ పరిస్థితిని అడిగేవాళ్ళు లేరు, నేను ఒంటరిని అయిపోయానని ఎంతమంది బాధపడుతున్న వారు ఉన్నారు. అందరితో కూడా దేవుడు చెప్తున్నాడు, నీకెవరూ లేరా, నిన్నెవరూ పట్టించుకోవట్లేదా, భయపడద్దు, ధైర్యం తెచ్చుకో. నీ తల్లిదండ్రులే నిన్ను విడిచిపెట్టేసినా కూడా నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నా దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ప్రేమ స్వరూపి, ప్రేమ అయున్న దేవుడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన దగ్గరకు రా. ఆయన ఎన్నడూ కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, విడువడు, ఎడబాయడు. Praise the Lord. నిజానికి దేవుడే మొదట మనల్ని ప్రేమించాడు, తర్వాత మనం ప్రేమించాం కదా. అంత గొప్ప ప్రేమమయుడు ఆయన. కాబట్టి ఈ సమయంలో నువ్వు దేవుని దగ్గరికి వచ్చావంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఎన్నటికీ కూడా నిన్ను విడిచిపెట్టడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎంతమంది అయితే బాధపడుతున్న వారు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ధైర్యం తెచ్చుకోండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎవరివైనా కావచ్చు, దేవుడు నువ్వు ఆ కులమా, ఈ కులమా, ఆ మతమా, ఈ మతమా, ఈ వర్గభేదాలు ఏమీ అడగడు. నువ్వు ఎవరివైనా కావచ్చు, ఈ ఎలాంటి వారివైనా కావచ్చు, నువ్వు ఏ తప్పు చేస్తున్నా, ఏ పాపం చేస్తున్నా ఖచ్చితంగా నువ్వు దేవుని దగ్గరికి వస్తే ఆయన నిన్ను క్షమిస్తాడు, నీ జీవితాన్ని ఆయన మారుస్తాడు. Praise the Lord. అసలు నేను ఎందుకు పనికిరాను, నేను చాలా పెద్ద పాపిని, నేను ఎన్నో చెడ్డ పనులు చేశాను, ఎన్నో పాప పనులు చేశాను, నేను పనికిరాను, అసలుకి నేను వేస్ట్ అని నువ్వు ఒకవేళ నువ్వు బాధపడుతున్నా కూడా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నువ్వు నా దగ్గరికి రా, నేను నిన్ను సరి చేస్తాను, నేను నిన్ను మారుస్తానని దేవుడు పిలుస్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, నిన్ను ప్రేమిస్తున్నాడు. రా, ఆయన దగ్గరికి రా. నీ తల్లి మరిచినా, నీ తండ్రి మరిచినా ఆయన నిన్ను ఎన్నడూ మరచిపోడు, విడువడు, ఎడబాయుడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నాయన ప్రభా, తండ్రి, ఒక స్త్రీ వచ్చి తన కడుపును పెట్టిన బిడ్డను ఒకవేళ మేబీ మర్చిపోవచ్చేమో, పక్కన పెట్టచ్చేమో, కానీ మీరైతే మమ్మల్ని ఎన్నడూ కూడా పక్కన పెట్టే దేవుడు కాదు, మర్చిపోయే దేవుడు కాదు, విడిచిపెట్టే దేవుడు కాదు. మాకెవరూ లేకపోవచ్చు, అందరూ విడిచిపెట్టేసి ఉండొచ్చు, ఒంటరిని చేసి ఉండొచ్చు, ఎవరు పట్టించుకోకపోవచ్చు, అయినా కూడా మీరైతే ప్రతినిత్యము మాకు తోడుగా ఉండే దేవుడు, మమ్మల్ని విడువకి ఎడబాయికి ప్రేమించే దేవుడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నానని వాగ్దానం చేసిన దేవుడు. అందుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, మీ అరచేతులలో మమ్మల్ని చెక్కుకొని తండ్రి, ప్రతినిత్యము మా ప్రాకారం నీ ఎదుట ఉంచుకున్న దేవుడు మీరు. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, యేసయ్య, ఉదయకాల సమయంలో ఇలా ఈ పరిస్థితులను బట్టి ఎంతమంది అయితే బాధపడుతున్నారో, మీ వద్దకు ఎంతమంది అయితే వస్తున్నారో, ఈ వాక్యం విన్న తర్వాత వారందరినీ పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, తండ్రి మీ కౌగిళ్ళకు వారిని చేర్చుకోమని, వారందరికీ కూడా వారి జీవితాలను మార్చి నూతన జీవితాలను వారికి దయచేయమని, సహాయం చేయమని, కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.